దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 128వ అధ్యాయము 5వ వచనము చదువుకొని దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. 6వ వచనం కూడా, నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు, ఇజ్రాయేలు మీద సమాధానముండును గాక. ఆమేన్. మరి దేవుని వాగ్దానం ఎంత గొప్పదో చూడు. మరి నీవు ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేస్తే ఎంత అద్భుతంగా దీవించబడతావు. మనము కొన్ని విషయాలు నేర్చుకుందాం. 128వ అధ్యాయంలో కొన్ని విషయాలు నేర్చుకుందాం. సీయోనులో నుండి అంటే దేవుడుండే నివాసం, పరలోకము, దేవుని గవి, దేవుడుండే స్థలం, దాన్నే సీయోను అంటారు. అందుకే రాశాడు, సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించునంటున్నాడు. దేవుడు అక్కడ నుండి ఏం చేస్తున్నాడు? నిన్ను ఆశీర్వదించనని భక్తుడు రాస్తున్నాడు. నిజమే, దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు? యేసుక్రీస్తు ప్రభువారు మొదటి పేతురు 3వ అధ్యాయము 9వ వచనము, మిమ్మలను ఆశీర్వాదానికి వారసులుగా ఉండుటకే మీరు పిలువబడి ఉన్నారు. మరి తండ్రి అయిన దేవుడు కూడా ఇదే మాట చెప్తున్నాడు, యెహోవా నిన్ను ఆశీర్వదించును అని చెప్తున్నాడు. కుమారుడైన దేవుడు కూడా మిమ్మను ఆశీర్వాదానికి వారసులుగా ఉండుటకే మీరు పిలువబడతారని అపొస్తలుడైన పౌలు ద్వారా లేఖనం రాయించాడు. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఈ కీర్తన 127వ కీర్తన, 128వ కీర్తన, ఇవి రెండు కీర్తనలు సొలొమోను మహారాజు రాశాడని పండితులు అంటారు. కానీ 127వ కీర్తనలు మాత్రం సొలొమోనుది అని ఉన్నది. 128వ కీర్తన పెద్ద పెద్ద పండితులు అంటారు, దీన్ని కూడా మహాజ్ఞాని అయిన సొలొమోను ద్వారానే దేవుడు రాయించాడు అంటారు. ఎవరు రాశారో కాదు, కానీ వాక్యము మనకు ప్రాముఖ్యమైంది. వాక్యములున్న సత్యాన్ని మనం తెలుసుకొని వాక్యాన్ని వెంబడిస్తున్నప్పుడు వాక్యముని నీ జీవితంలో వాక్యము ఆశీర్వదకరంగా, అనేకులకు దీవెనకరంగా, ఆయనకు మహిమకరంగా నిన్ను నిలబెడుతున్నాడు.
మొదటిది ఏమంటున్నట్టే, సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును అని చెప్తున్నాడు మొదటిది. రెండోది, నీ జీవితకాలమంతయు అంటున్నాడు, యెరూషలేమునకు క్షేమము కలుగుట నీవు చూచెదవు. అంటే చూడు ఏమంటున్నాడు ఇక్కడ నీవు నీ జీవితకాలమంతయు నీకు క్షేమము నీకు దేవుడు క్షేమాన్ని కలగజేస్తున్నాడు, నీవు కరువును చూడవు అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ జీవితకాలమంతయు క్షేమము కలగజేస్తాడు, కానీ కరువును చూడవు అని దేవుడు నీతో వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈ మాటలు వింటున్నప్పుడు ఏంటంటే ఎత్తిపట్టి ప్రార్థన చేయాలి. ఆయన సన్నిధానంలో పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టాలి. ఆయన రక్తం ద్వారా కడగబడాలి. పరిశుద్ధమైన జీవితము జీవించాలి. ప్రభువారికి ఇష్టంగా జీవించాలి. ఆయనకు లోబడాలి. ఆయనకు విధేయత చూపించాలి. ఆయన మీద ఆధారపడుతూ ఆయన వైపు చూడగలిగాలి. అప్పుడు నీ జీవితంలో ఆయన మేలులు చేయగలుగుతాడు. కాబట్టి అంత గొప్ప దేవునికి నీవు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ జీవితకాలమంతయు క్షేమము కలుగుట నీవు చూచెదవు, నీకు క్షేమాన్నే కలగజేసెదను, నీకు కరువు రానియను అని దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. మరి వాగ్దానాలు ఎత్తిపట్టి నీవు గంటలు గంటలు ఆయన పాదాలు పట్టుకొని ఆయన్నే దిక్కు, ఆయననే ఆధారము, దేవుడే మన సర్వము, దేవుడే మన ఊపిరి అని నీవు ఆలోచన కలిగి ఉంటే ఎంత ప్రార్థన చేసినా మన జీవితము సరిపోదు. ఎందుకో తెలుసా? ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని ఈ భూమి మీదకి మన కొరకు పంపించాడు. ఎందుకు? మన జీవితకాలమంతా క్షేమాన్ని కలగజేయుటకు, కరువును రాకుండా, సమస్యలు బాధలు రాకుండా వాటన్నిటినీ భరించాడు ఆయన. మన పాపలు భరించాడు, మన రోగాలు భరించాడు, మన వ్యసనాలు భరించాడు. మరి అంత గొప్ప దేవుని కలిగిన నీవు ఒక్కసారి ఆలోచన చేయమని దేవుడి వాక్యం ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నాతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఇంత గొప్ప దేవుని కలిగిన మనము ఈనాడు సమస్యలు ఎందుకు వస్తున్నాయి, బాధలు ఎందుకు వస్తున్నాయి అంటే నువ్వెక్కడో తప్పిపోతున్నావు, పాపానికి ఎక్కడో చోటిస్తున్నావు. మాట ద్వారా, చూపు ద్వారా, ఆలోచన ద్వారా ఏదో రకంగా ఆయనను బాధ పెడుతున్నావు, ఆయనను గాయపరుస్తున్నావు.
కాబట్టి నువ్వు ఇలాంటి శ్రమల్లో ఉన్నావు, బాధలో ఉన్నావు, ఇప్పుడే నీ పాపని ఒప్పుకొని ఆయన రక్తం ద్వారా కడగబడి ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేసినప్పుడు నీవు పొందుకుంటావు, నీ పిల్లలు పొందుకుంటారు. తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరమ తండ్రి, నీకు వందనాలు. మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి మీకు స్తోత్రములు, మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఆత్మదేవ, ఆత్మకార్యములు చేసే మా తండ్రి, మీకు స్తోత్రాలు. మీ నామానికి లెక్కలేని స్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, మరొకసారి తండ్రి మీరు మాట్లాడిన విధానం బట్టి నీకు వందనాలు. మీరు సెలవిచ్చారు, సీయోను నుండి నేను మిమ్మను ఆశీర్వదించదనని వాగ్దానం చేసావు తండ్రి, నీకు వందనాలు. మీ యొక్క ప్రేమ, మీ యొక్క కృప మమ్మల్ని ఆశీర్వదించాలని తండ్రి, మమ్మలను ఉన్నతమైన స్థితిలో ఉంచాలని మీ ప్రేమకై వందనాలు, మీ కృపకై వందనాలు, మీ ఆలోచనకై వందనాలు చెల్లిస్తున్నాం. మేము మీరు కోరినట్టుగా మేము జీవించడానికి కృప చూపండి. మీరు ఆశించినట్టుగా మేము పరిచర్య చేసే కృపను దయచేయమని అడుగుతున్నాం తండ్రి, నీకు వందనాలు. ఎందుకంటే నాయన, ఈ లోకము, ఈ శరీరము, ఈ కుటుంబము, ఈ సంపద ఏదో ఒకప్పుడు విడవలసిన తండ్రి, నీకు స్తోత్రాలు. అయా, మీరుండే లోకంలో మేము ఉండాలంటే మీ మాటలు మా హృదయంలో సమృద్ధిగా ఉంచుకోవాలి తండ్రి. మా హృదయం నిండా నీ వాక్యమే ఉండాలి. అప్పుడు ప్రభా, మమ్మలు మీరు ఆశీర్వించే దేవుడవు, మా జీవితకాలం అంతయు క్షేమమే నువ్వు కలగజేస్తావు, కరువు రానియవని మాట్లాడినావు. మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.